ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. అధికార దుర్వినియోగానికి పాల్పడుతోంది పచ్చపార్టీ. అధికారం చేతిలో ఉంది కదా అని దారుణాలకు పాల్పడుతున్నారు పచ్చనేతలు. ఏకంగా కేసులు మాఫీ చేస్తామని రౌడీ షీటర్లకు tdp ప్రభుత్వం ఆఫర్లు ప్రకటించిందంటే చంద్రబాబు ప్రభుత్వం ఏ రేంజ్లో అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందో సపరేటుగా చెప్పుకోనవసరం లేదనుకుంటా. తాజాగా నంద్యాల ఉప ఎన్నికల్లో వైసీపీని దెబ్బకొట్టి గెలిచేందుకు tdp ప్రభుత్వం శత విధాలా ప్రయత్నాలు చేస్తోంది. దీనికోసం నంద్యాల ప్రజలపై ఎన్నడూ లేనటువంటి ప్రేమను కురిపిస్తున్న tdp నియోజకవర్గ ప్రజలకు ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తుంది. నంద్యాలలో పరాజయం పాలైతే పరువు పోతుందని భావించిన చంద్రబాబు ఎలాగైనా గెలిచేందుకు 5 మంత్రులను రంగంలోకి దింపారు. ఈ క్రమంలో నంద్యాలలో గెలుపు కోసం పచ్చపార్టీ బరి తెగిస్తోంది. ఎలాగైనా ఉప ఎన్నికల్లో గెలిచేందుకు సాక్షాత్తు రౌడీ షీటర్ల సాయం తీసుకునే ప్రయత్నాలు చేస్తోంది tdp. అంతేకాకుండా ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసి గెలిపిస్తే రౌడీ షీట్లు ఎత్తివేస్తామంటూ ఆఫర్లు కూడా ఇస్తున్నారు నంద్యాలలో. తాజాగా నంద్యాలలో జరిగిన పార్టీ సమావేశంలో ఏకంగా జిల్లా అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు రౌడీ షీటర్లకు హామీలు గుప్పించడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. పార్టీ సమావేశంలో మాట్లాడిన సోమిశెట్టి వెంకటేశ్వర్లు రౌడీ షీట్ ఉందని భయపడొద్దు, ఈ విషయాన్ని ఇప్పటికే తాము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లాం, పార్టీ కోసం పనిచేస్తే రౌడీ షీట్లు ఎత్తేస్తామంటూ అన్నారు. త్వరలో నంద్యాలకు మంత్రి లోకేష్ బాబు వస్తారు, మీతో సమావేశం ఏర్పాటు చేసి ముచ్చటిస్తామంటూ ఆయన తెలిపారు. ఏకంగా జిల్లా అధ్యక్షుడే రౌడీ షీటర్లకు హామీలు ఇవ్వడంపై ఇప్పుడు విమర్శలు రాష్ట్రంలో వెల్లువెత్తుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.